హైదరాబాద్ పేట్లబురుజు మెటర్నిటీ హాస్పిటల్లో బాలుడి కిడ్నాప్ కేసును పోలీసులు ఛేదించారు. జనవరి 23న పేట్లబురుజు ఆసుపత్రిలో 6 ఏళ్ల బాలుడు కిడ్నాప్ కావడంతో తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. 4 బృందాలుగా ఏర్పడిన పోలీసులు సీసీ కెమెరాల ఆధారంగా కేసు దర్యాప్తు చేశారు. పెద్దంబర్పేటలో వెంకన్న, కవిత దంపతుల దగ్గర బాలుడున్నట్లు గుర్తించి వాళ్ళిద్దరినీ అరెస్ట్ చేశారు. ఆ తర్వాత బాలుణ్ణి తల్లిదండ్రులకు అప్పగించినట్లు సౌత్ జోన్ డీసీపీ సాయి చైతన్య తెలిపారు. నాగరాజు, కళమ్మ అనే మరో ఇద్దరు నిందితులు పరారీలో ఉన్నారు. వెంకన్న, కవితకు ముగ్గురు ఆడపిల్లలు. మగ సంతానం లేకపోవడంతో వెంకన్న స్నేహితుడు కిడ్నాపర్ నాగరాజును ఆశ్రయించాడు. ₹1,00,000 డీల్ కుదుర్చుకుని 60,000 అడ్వాన్స్ తీసుకున్నాడు నాగరాజు. ఇందులో భాగంగా చార్మినార్ డివిజన్లోని పేట్లబురుజు ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర బాలుణ్ణి కిడ్నాప్ చేసి వెంకన్న దంపతులకు అప్పగించాడు. ఇక నాగరాజుతో పాటు అతనికి సహకరించిన కళమ్మ కోసం గాలిస్తున్నారు పోలీసులు.